ఓ అన్న పూల తోటలేనే అడుగు
ఈ రవిబాబు ఉనిపటి మనిషే కాదు.
అబ్బా ఇప్పుడే కిత్తన అవుతున్నావు అంటే ఐసు మీద ఎంత?
అడుగు.
ఏ ఆయన ఈడేమైంది, కొంచెం కలరేసి కవరింగ్ చేస్తుండు అంతే.
ఇరవై ఐదు పూల తోట
నా బిడ్డ నా బిడ్డ అచ్చిరాక తలగనే కులాల పేర్లు పెట్టి అనరాని మాటలు అంటుర్రు, దెబ్బరాని దెబ్బలు చెప్తున్నారు బిడ్డ. జంగం కులం, జాతి కులం, ఒగ్గు కులం, కోతి కులం, పీర్ణ కులం, పింకం కులం, బయళ్ళ కులం, బడాయి కులం, తెలుగు కులం, ఏకావత్ కులం అన్నారు. గౌళ్ళ కులమే ముళ్ళ కులం, అర్జునుల కులమే నీస్కౌస్ కులం, వడ్డె కులమే ఒర్రువోతు కులం, సాకలోళ్ళ కులం ఎంత
సాగలలో సాగలలో ఏమంటారు?
సాకలోళ్ళ కులమే నీస్కౌస్ కులం అంటున్నవే నా బిడ్డ. మనం కథ చెప్పేది సాకలోళ్ళ కథనే మర్చిపోయినామా? కథ అయిపోయేదాకా ఈ సాకలోళ్ళు మననే మరేమనరు. ఇక కథ అయిపోయినాక మనం కారేసుకొని బయలుదేరిపోంగా మా సాకలోళ్ళ కులం నీస్కౌస్ కులం ఒర్రువోతు కులం అంటారా అని మా ముగ్గురు నిడిచిపెట్టి మీ ఇద్దరిని కార్లకెళ్ళి బయటకు గుంజి సైడ్ మార్లు ఎత్తెత్త మీ బాక్సులు బద్దలైతే ఓ బుద్ధిరాలా.
మమ్మల్ని లావట్టి ఎత్తెత్తే మేము అటుగానే ఊకుంటామా?
ఏం చేస్తారు?
కొడుకుడుకు సాయి వస్తాం కేపిల్లా వచ్చి మబ్బుల నాలుగు గంటలకు
లావట్టి పోతారా? మీ మల్లేష్ బాబు పోయి
మల్లేష్ కాదు, కిట్టు కిట్టు.
కిట్టుకాట పోయి కిట్టుకు
ఆ కిట్టు అన్ని అలుకుతున్నాయి ఇప్పుడే.
ఇక్కడ కిట్టాలి కిట్టసా కిట్టు ముసి ముసి నవ్వుడు
నువ్వు కాలు కింద పెట్టు, ఓటి మీద ఒకటి ఎక్కించినావు.
కిట్టు కాలు కింద పెట్టు.
ఓ
నా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ నీ రాజ్యం ఎక్కడున్నావమ్మా నా బిడ్డ, నీ మారుకున్న పూలమ్మ నా బిడ్డ, నీ మల్ల నవ్వులు ఎక్కడనే నా బిడ్డ, నీ తీరుకున్న పూలమ్మ నా బిడ్డ, నీ దిబ్బపురం ఎక్కడానే నా బిడ్డ, బిడ్డ నాతోటి చెప్పరాదే నా బిడ్డ, నువ్వు నాతోటి చెప్పరాదే నా బిడ్డ.
జంగమయ్యా జంగమ దేవరా,
జంగమయ్యా జంగమయ్యా
నిన్ను నరుడంటే నమ్మినానే జంగమయ్యో,
నరడంటే నమ్మినానే జంగమయ్యా,
అయ్యో గురుడంటే గుర్తులేదు జంగమయ్యా, నా తప్పులు మన్నించరాదు జంగమయ్యా.
గురుడంటే గుర్తులేదు జంగమయ్యా, నా తప్పుల మళ్ళీ జంగమయ్యా.
తండ్రి నేను గుడి బయటకెళ్ళి వచ్చి నీ అవతారం చూస్తుంటే రాజ్యాలు రంగు జంగమనుకోని ఎన్ని మాటలు నిన్ను తిట్టినా మళ్ళా నా దగ్గరికి వచ్చి నీ రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ, కన్నోళ్ళు ఎవరు, కొన్నోళ్ళు ఎవరు, నీకు వచ్చిన కష్టకాలం ఏందని నన్ను అడుగుతున్నావయ్యా. నీ రూపురేఖ చూస్తుంటే తండ్రి సాక్షాత్తు భగవంతుని స్వరూపం కనబడుతున్నదయ్యా.
ఏం చూసి ఏర్పాటు చేసింది గిట్టాను.
ధనం ఉంటేనేమో దాచుకోవాలంటారు, ఆమె దత్తనేమో పది మందితో చెప్పుకుంటే ఏదన్నా సోద వెళ్ళిపోతుంది అంటారయ్యా. మరి ఇక్కడికి దగ్గర జంగమయ్యా,
ఇక్కడికి దగ్గర జంగమయ్యా,
అయ్యో శివసేన పట్నమయ్యా జంగమయ్యా.
శివసేన పట్నం అయ్యా జంగమయ్యా,
అలా పన్నెండు ఎవడ మీద శివసేన పట్టణం, శివసేన పట్టణాన్ని పరిపాలించేవాడు శివసేన మహారాజు నా భర్త. నా పేరు సీతాలదేవంటారు తండ్రి. తినతిండి లేక తౌసు బట్టలేక కట్టుకోని బట్ట లేక కాదు, రాజ్యం లేక కాదు, దేశం లేక కాదు, బతుకు బంగారం బాగానే ఉన్నది కానీ మాకు అమ్మంటే విలువ కాదు జంగమయ్యా.
అమ్మ విలువ కాదు జంగమయ్యా,
నాకు అడవిలా లేకపాయే జంగమయ్యా,
అడవిలా లేక మాయే జంగమయ్యా,
బాబండ విలువ కాదు జంగమయ్యా,
బాబండ విలువ కాదు జంగమయ్యా,
ఒక కొడకన్న లేకపాయే జంగమయ్యా.
కొడగల్ల లేక మాయే జంగమయ్యా.
ఇత్తనే కొడుకుల బిడ్డల పొలమోడు కట్టు లేకపోతే నేను లేతంత పండు తీసుకొచ్చి నీ పాదాల కాడబెట్టి ఆ గుండుకు నేను తిరుతోల కొట్టుకొని నీ పాదాల కాడ నేను ప్రాణం తీసుకుంటానయ్యా ఓ జంగమయ్యా.
ఏ ఏ
నువ్వు సత్త సత్తనంటివేందే బిడ్డో బిడ్డో. సచ్చినాక నలుగురు కొడుకుల గంటవా, నలుగురు బిడ్డల గంటవా, పువ్వులు కొంటవా, జాగలు కొంటవా అని నా బిడ్డ సీతాలదేవి. ఏ మానవుడైనా ఏ మానవురాలైనా పందై పదేళ్ళు బతికే బదులు నందై నాలుగేళ్ళు బతికిన్నది కిరియో అన్నారు. కాకై కలకాలం బతికే బదులు హంసై ఆరు నెలలు బతికిన్నది కిరియో అన్నారు. నా బిడ్డ సీతాలదేవి కష్టం రాగానే సత్తా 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 అని సాటి మొర పెడుతున్నావు. భగవంతుడు ఏమన్నాడో తెలుసునా?
ఏమన్నాడు?
వస్తున్నావు పోతున్నావు బిడ్డ నా కొరకు, సగం చచ్చున్న బిడ్డ నీ కొరకు, నా కొరకు వస్తివా పూర్తిగా దత్తవు రాకమ్మ రాకు పైన కూర్చున్నాడు నీ కొరకు.
ఎవరిని ఎవరంటారు స్వామి?
ఎవరిని ఎవరంటారో తెలియదు కానీ సత్తుడు తెలుసానే సొరకాయ ముఖందానా. సాపలు పట్టే గాలారేం చేస్తాడు? ఎర్రను తవ్వుతాడు, ఎర్రను తీస్తాడు, గాలానికి ఉంచుతాడు, గాలం తీసుకుపోయి చెరువు లోపలేస్తాడు. చెరువు లోపల అయ్యంగా సగం పానంతోడున్న ఎర్ర సాపతోడేమన్నదో తెలుసునా? వస్తున్నావు పోతున్నావు బిడ్డ నా కొరకు, సగం చచ్చున్న బిడ్డ నీ కొరకు, నా కొరకు వస్తివా పూర్తిగా దత్తవు రాకమ్మ రాకు పైన కూర్చున్నాడు నీ కొరకు. ఈ ఎర్ర చెప్తకప్పుడు సాపిన్నదా? నువ్వు చెప్తూనే తింటానే పనికల గిట గిట అంటది, అటు ఇటు చూస్తుంది, లడ్కన ఎర్రను అందుకుంటది. ఎర్రను అందుకోగానే బెండును ఉద్ది బెండు ముయ్యంగానే సాప పడ్డది.
గాలారి శాపం తీస్తాడు, గడ్డ మీద వారేస్తాడు. గడ్డ మీద వారేసినాక అప్పుడు సాప అనుకుంటదాట. ఎర్ర నువ్వు చెప్పంగా నేను పోతేనే ఇడు నన్ను ఏడగోస్తాడో, ఇడు నాకేడ కారం పూస్తాడో, ఇడు నన్ను ఏను లేచి గోలిస్తాడో. ఎర్ర చెప్పిన బాధకప్పుడు సాపకు అర్థమైంది. ఎత్తుమడవల చెప్పులు వేసుకోగా అందరికి సోకే, ఎత్తుమడవల చెప్పులు వేసుకోగా అందరికి సోకే. చెప్పులు వేసుకొని జారిపడ్డాక ముందటి రెండు పళ్ళు ఊసిపోయినాక లచ్చక్క నేను రెండు వందలు పెట్టుకొని రెండు చెప్పులు కొనుక్కొని రెండు పళ్ళు కూడా కొట్టుకుంటుని. దాని బాధకప్పుడు అర్థమవుతుంది. నా బిడ్డ సీతాలదేవిని గర్భవాసం సంతాన బలం లేదన్నట్టు కాదు, నీకు లేక లేక ఒక్క బిడ్డ సంతానం నీకున్నది. బిడ్డ సంతానం నీకు ఓడి అడితే బిడ్డ పుట్టినాక మూడు గడియల్లా, బిడ్డ పుట్టినాక ఏడు గడియల్లా మీకు లేని బాధలున్నాయమ్మా నా బిడ్డలో, మీకు లేని బాధలున్నాయమ్మా నా బిడ్డలో, మీకు లేని కష్టం ఉన్నదమ్మా నా బిడ్డలో. బిడ్డ పుట్టినాక బిడ్డతోటి లేని బాధలున్నాయి, మీకు లేని కష్టం ఉన్నదే సీతాలదేవి. బిడ్డతోటి పన్నెండేళ్ల బాధ మీకున్నది, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ల దాకా మీ బిడ్డకు కష్టం ఉన్నది. అయ్యా జంగమయ్యా, ఎన్ని బాధలు వచ్చినా ఎల్ల తీసుకుంటా, నాకు సంతాన బలం ఓడిగట్టని నా చేతులను చేసినట్టయితే కన్న బిడ్డతోటి మాట తీసుకున్నాడు. నా బిడ్డ కాకోలే కన్ను ముయ్యి, బిడ్డోలే నోరు తెరువు, ఇప్పుడే నీకు పెట్టిపోతా.
ఏంటిది పెట్టిపోయేది?
బొట్టో నిట్టో ఏదన్నా ఒకటి పెట్టండి, ఉత్తానే పొరగాన్ని కుడతారు ఆడి మొగ పోడా. ఓరి ఆనంద్ కట్టూరు దేవుడు కట్టేనా,
ఆగలి కట్టవాడు దేవుడు కట్టేరా,
ఆనంద్ కట్టూరు దేవుడు కట్టేనా.
ఆగలి కట్టవాడు దేవుడు కట్టేరా.
అంగిల లోపాల ఫలం ఎత్త ఉన్నాడు,
అంగే లోపాల బలం ఏతున్నాడు,
అంగిల లోపాల ఫలం ఎత్త ఉన్నాడు.
అంగే లోపాల బలం ఏతున్నాడు.
సప్పట్లు సప్పట్లు అంటే ఈ పెద్దూరు పల్లె కాడ వచ్చే సప్పట్టిగా ఏ ఉల్లె కొట్టలేదురా. సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారు? ఒగ్గు కథలు ఎక్కువ అవుతున్నాయి, చెప్పటోళ్ళు ఎక్కువ అవుతున్నారు, చూసేటోళ్ళు తక్కువ అవుతున్నారేమో. టీవీలల్లా సగం సగం బట్టలు వేసుకొని ముత్తమంత బట్టలల్లా డ్రాయర్ల మీద బ్రేక్ డ్యాన్సులు షేక్ డ్యాన్సులు చేస్తే సొల్లి అరుచుకుంటా చూస్తారు కానీ సప్పట్లు ఎవరు కొట్టవారు. తొంభై ఏళ్ళ ముసలి గాని ముసలోడు గాని టీవీలో మూతి పెట్టి ముసల్దాని చెప్ప ముసలోడు గిచ్చుతాడు, ముసలోని చెప్ప ముసల్లి గిచ్చుద్ది. ఈ ముసల్దానికి వారం రోజుల దాకా నెత్తికి సవర లేకున్నా పర్వాలేదు కానీ టీవీలో అంటే ప్రాణమిస్తున్నారు. ఇవరి దాకా సప్పట్లు కొట్టు అంటే వాళ్ళు కొట్టలేరు, వాళ్ళు ఏళ్ళు గిట్ల కొంకర్లు పోతాయి, నోరు గిట్ల అంకరం అవుతుంది అమ్మా.
ఏళ్ళు గిట్ల అంకరమేనే అనుకో, దగ్గు వర్షం లేస్తే శివుడి గారితే ఈ అంకరమైన ఏళ్ళతో ఒక్కసారి ఇట్లాంటి ఈ చెంప కంటుద్ది, ఒక్కసారి ఇట్లాంటి ఈ చెంప కంటుద్ది.
మరి అట్లా పోతే
ఈ అట్ల కూడా ఓపోతిగా నాలుకేసిన అవుతుంది. ఏళ్ళంకరమైన సంగతి అట్లున్నాను కానీ నోరంకరమైన సంగతి చెప్పకూడదవ్వా. సద్దుల బతుకమ్మ పండుగ నాడు నోరంకరమైన వాళ్ళ నోట్ల సత్తిపిండి పోతే సోలు అలవోసినట్టే. ఇక బుక్క నిండా సత్తిపిండి పెట్టుకున్నాక ఎదురుగా వదిన మరదల్ల వరుసలు ఉన్నాక ఇక బుక్క నిండా సత్తిపిండి పెట్టుకొని ఆపు ఆపు అంటే ఎదురుగున్న వాళ్ళ ముఖాలకు పౌడలేసినట్టే. ఈ పెద్దూరు పల్లెలను చూస్తే కోస అనిపిస్తుంది. ఇళ్ళకు మళ్ళొక్కసారి చాయ్ సిద్ధంరా. దేవుడు సంతాన బలములో సంతాన బలములో
పాటు పాడుకోవాలి.
ఇవరిదా కొట్టు అంటే మెల్ల కొట్టిర్రు, ఇప్పుడు కడుపులో దగడు పుట్టింది, ఇక దంచుతుర్రురా. ఆడికెళ్ళి సంగమయ్య నాగులో నాగన్న ఏడవత ఉన్నాడే నాగులో నాగన్న. ఆడికెళ్ళి సంగమయ్య నాగులో నాగన్న ఏడవత ఉన్నాడే నాగులో నాగన్న. గల్లి గల్లి సంగమయ్య నాగులో నాగన్న జాగ్రత్త బయలు ఎల్ల నాగులో నాగయ్య. ఎండి కొండకు రావతను ఉన్నాడు, నా పౌడి కొండకు రావతను ఉన్నాడు. లోకాల శంకరుడు ఎన్ని కొండలు అంతర్ధానం అవుతున్నాడు అయ్యా.
నా ఫలం తీసుకున్న కన్న తల్లి సీతాలదేవి అమ్మా, వెనక గుడారం వేసుకున్న భర్త బేడికి వస్తున్నదమ్మా. ఓ నాథ ప్రాణేశ్వర, మన గర్భవాసమందు నాదా ఒక గాను ఒక్క బిడ్డ ఫలం మనకు దొరికింది నాదా. సంబరం అనిపిస్తున్నది నాదా, సంతోషం అనిపిస్తున్నది నాదా. ఇప్పుడే వలలో ఇళ్ళ బేడికి వెళ్ళిపోదామా అని బండికి బారెట్లు కట్టుకొని ఇళ్ళన్ని వెలుతులేసుకొని ఇల్పై గొలుసులేసుకొని చిన్న పుస్తకాల బండి మీద కూర్చుండి భార్య భర్తలు బయలుదేరి ఎట్లా పోతున్నారు నా తల్లులారా, ఎట్లా పోతున్నారు? కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి.
కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి. వివిడో కృష్ణయ్య రాత్రి నవరట దొంగ రాత్రి నవరట దొంగ రాత్రి. గోపిగా నిన్ను నేనిడువా గోపిగా నిన్ను ఓనియా గోపిగా. పాలుమయ్యి గొల్లబామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి పాలన్నావయ్యే రాత్రి. పాలు మా ఇంట కృష్ణయ్య పాదవందనా కృష్ణయ్య పాదవందనా కృష్ణయ్య. పెరుగువయ్యి గొల్లబామ రాత్రి పెరగన్నావయ్యే రాత్రి పెరగన్నావయ్యే రాత్రి. పెరుగు మా ఇంట కృష్ణయ్య పెద్దలకిచ్చినావో కృష్ణయ్య పెద్దలకిచ్చినావో కృష్ణయ్య. గుంపు గుంపు చింతల్లా నేరియాలో గుంపు చింతల్లా నేరియాలో. అయ్య బదర్ల బండుండే నేరియాలో బండికి రెండెట్లుండే నేరియాలో. అయ్య నెత్తి మీదకి పొద్దుచ్చే నేరియాలో రెండు ఎట్ల నిలువ తిన్న నేరియాలో. నేను సుక్కపట్టు పెట్టుకొని నేరియాలో నేను సూరి కిందకు ఉంటే నేరియాలో. ఈయన చూసే చూపులకు ఎవరు ఆయన చూసే చూపులకు నేరియాలో నా సుక్కపట్టు నేరియాలో. నేను అడ్డపట్టు పెట్టుకొని నేరియాలో నేను అరుగు మీద ఉంటే నేరియాలో. ఆయన చూసే చూపులకు మల్లేసు బాబా ఇంకా చూస్తావు. ఆయన చూసే చూపులకు నేరియాలో నా అడ్డపట్టు వాగవాయ నేరియాలో. ఓరి జాబిలి దాసిరి దాసిరి ఓయమ్మ దాటాలాడు దానే రాదమ్మ, దాటాలాడు దానే రాదమ్మ. భార్య భర్తలు ఇద్దరు పంతంత రంగాలు వండుకొని రంగాలు గాలి గోపురాలు కట్టుకొని మీదకి పర్వతాలు దాటుకుంటా లోపల విందల్ల లోలమ్మ మేడల్ల కడిగేది భవనాలకు చేరవస్తున్నారు. నడే దర్వాజ కడ నిల్చుని ఏడుగురు ఎపరంగి దాసులను వెళ్తానని, అమ్మా దాసులారా, అమ్మా ఓ అంటున్నావు నువ్వు పో అంటున్నావు, అదొక పెద్దగా ఉంది నోరు.
ఏంటిది?
ఎక్కడ ఉర్రమంటే అక్కడ ఉడతావా?
ఆ కుక్క కూడా పడుతుంది. ఏం చేస్తున్నావు లోపల?
బట్టరాయి కిడిసేసి బాత్రూంలో కూకున్నానవ్వా.
ఉన్నది ఉన్నట్టే కూర్చున్నావా?
ఉన్నది ఉన్నట్టే కూకున్నా, పేపర్ చదువుతున్నా.
ఏం చేస్తున్నావు? గా ఇంటి ముందర గిన్ని గద్దెలు బెంచీలు కుర్చీలు ఉండంగా గా బాత్రూంలో దొరికిందా నీకు?
ఆ నేను గద్దె మీద కూకుండి చదివింది అనుకో, ఆ మల్లేష్ బాబు అన్ని దాంట్లో ఏం పడ్డది నాకు చూపించు, నీ దాంట్లో ఏం పడ్డది చూపించు,
ఏంటిది చూపించేది?
పేపర్ల వార్త ఏమొచ్చిందని చూపించమంటాడు. బాత్రూంలో పోయి కూకుంటే ఎవరు రారవ్వా.
ఆహా గట్లనా? అమ్మ సుసి,
ఓ ఓ ఓ నన్ను పిలుస్తున్నారా మీరు?
అవును, ఏం చేస్తున్నావే?
నేనా ఒకని పెళ్ళాన్ని ఒకడెత్తకపోతే జాడకేనో అని అయ్య గురించి ఎదురు చూస్తున్నా.
ఒకరి పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే జాడకేనున్న.